Welcome to JAI5 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా రావులపాలెం ఎస్సీ కమిటీ హాల్లో మంగళవారం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో విగ్రహం పేరుతో జరుగుతున్న రాజకీయాలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. కులాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నాలను ఇకనైనా మానుకోవాలని వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి కప్పల శ్రీధర్ కూటమి నాయకులను హెచ్చరించారు. దళితుల, కాపుల మధ్య విభేదాలు సృష్టించే ప్రయత్నాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు, పార్టీ ప్రతినిధులు పాల్గొని తమ అభిప్రాయాలను వెల్లడించారు.
తర్వాత పరిణామాలన్నీ మీకు తెలుసు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి, అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి సాటి దళితులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి నాకు తెలియకుండా ఎందుకు ఇది చేశారని చెప్పి స్వయంగా ఒక ఎమ్మెల్యే అయ్యుండి అధికార పార్టీ మీదే తిరుగుబాటు జెండా ఎగరేసి మరి 24 గంటలు పోలీస్ స్టేషన్లో ఉండి మరి పై అధికారులు కూడా వచ్చి ఈ కేసును మరి తప్పకుండా తీసేస్తామని చెప్పి హామీ ఇచ్చే వరకు కూడా మరి జగ్గిరెడ్డి గారు అక్కడ ఉన్నారంటే మరి ఆయనకి దళితుల పట్ల ఉన్నటువంటి ప్రేమ ఏంటన్నది అక్కడే అర్థమవుతుంది. దాన్ని కూడా ఆ రోజు మీ రాజకీయాలకి ఉపయోగించుకున్నారు మీరు. అయినా తప్పులేదు, నిజం ఎప్పుడు నిప్పు లాంటిది, నిలకడగా బయటకు వస్తుంది. తర్వాత మరి ఆ రోజు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ స్వయంగా గ్రామాన్ని సందర్శించారు. ఆయన మా తర్వాత మా విలేజ్ వచ్చి అక్కడ మీటింగ్లో పెట్టినటువంటి మాటలు కూడా రికార్డెడ్ వాయిస్, రికార్డెడ్ వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. అది కూడా మీ ప్రెస్ వారికి అందిస్తాం. ఇందులో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం కూడా లేదు. అక్కడ చేసిందంతా కూడా ఎస్పీ గారు చేశాడు. ఆయన కోనసీమ అల్లర్లో దృష్టిలో పెట్టుకుని పలానా సెక్షన్లు వేసి చేసాడు. నేను కూడా అతనితో వాగ్వివాదం పెట్టుకుంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటారు. స్వయంగా ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ అయిన నా మీద ఆయన వేరే విధంగా మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తర్వాత ఎస్పీని ఇక్కడి నుంచి పంపించేసింది కూడా మేమే అని చెప్పి ఆయన స్వయంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
దళితులు కేసులో పెట్టారు. ఎందుకని పెట్టారని సత్యానందరావు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఆ పార్టీ తరపు నుండి మాట్లాడుతున్న దళిత సోదరులను అడుగుతా ఉన్నాను. మరి దళితులు వెళ్తున్నారు, జగ్గిరెడ్డి గారు మద్దతు ఇస్తున్నారు లేకపోతే ఇది అన్నప్పుడు సంబంధం లేని విషయంలో తీసుకొచ్చి దేవరాయల విగ్రహ ప్రతిష్ఠ విషయంలో ఆరుగురు దళితులపై కేసు ఎందుకు పెట్టారని చెప్పి ఆ దళిత నాయకులు తెలుగుదేశం పార్టీ సత్యానందరావు అడుగుతా ఉన్నాను. వాస్తవానికి అక్కడ పంచాయతీ పర్మిషన్ కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన పర్మిషన్స్ కానీ ఏదైతే రోడ్ల మధ్యన పెట్టొద్దన్నారో దాని గురించి అని చెప్పి అక్కడ పెట్టడానికి లేదని చెప్పి జగ్గిరెడ్డి గారికి చెప్పడం జరిగింది తప్ప ఏ విగ్రహాలకి మేము వ్యతిరేకం కాదు. అన్ని విగ్రహాలు పెట్టచ్చు, ఎవరి విగ్రహాలు పెట్టినా అందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఏం అడుగుతున్నామంటే గవర్నమెంట్, జగన్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ జిల్లాకి అంబేద్కర్ కోనసీమ జిల్లాగా నామకరణం చేశారు. మరి చేసిన తర్వాత అనేక సార్లు మేము కూడా ప్రయత్నం చేసాం. అయితే చేసిన తర్వాత ఈ ప్రయత్నంలో ఎలక్షన్ రావడం, మేము ఓడిపోవడం జరిగింది. అందుకని కొంత విరమించుకున్నప్పటికీ దయచేసి సత్యానందరావు గారిని కానీ ఆయన వెనకాల ఉన్న భజన బృందాన్ని, దళిత బృందాన్ని నేను అడుగుతా ఉన్నాను. ఏదైతే మన ముఖద్వారం మీద కోనసీమ అని ఉందో దాని మీద అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పేరు రాసిస్తే చాలని చెప్పి ఈ సందర్భంగా నేను సెలవు తీసుకుంటాను.
చాలా బాడీని, ఒక శరీరాన్ని, ఆ యొక్క దారిద్ర్యాల గురించి వివరిస్తూ మాట్లాడావు. అది చాలా తప్పది. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా రావులపాలెం సెంటర్లోకి వచ్చి ఉండి ఒక పావుగా నుంచి వెళ్ళిన రోజులు లేవు. నీకు ఆ ధైర్యం లేదు. ఆ విషయం మాకు తెలుసు. నేను ఎవరైతే పిలుస్తున్నారో వాళ్ళతోటి బాబురే ఊరు బయట కలుద్దాం, ఊరు చివరి కలుద్దాం అని చెప్పే నాదుడు నేను. ఇప్పుడు చెప్తున్నా, ఈరోజు ఈ సమావేశం చెప్తున్నా, సర్పల్ రాజేష్ ఆల్రెడీ మా సోదరుడు కొత్తపేట నుంచి ఇచ్చాడు మొన్న, నీకు అది సరిపోద్ది అనుకుంటున్నాను. ఇంకా కావాలంటే ఇస్తాం, ప్రాబ్లం లేదు. ఇలాంటి దూషణలు కానీ చేస్తే కనుక నేను మాల సోదరుగా ఏ రకంగా ఎదుర్కోవాలో ఆ రకంగా ఎదుర్కొంటా. నువ్వు సైట్ గురించి చెప్పావు కదా, ఏదో కబ్జా చేశారని, ఆ సైట్ గురించి నేను చెప్తా, లైవ్లో ఉన్నవాడు నేను. అది వాస్తవానికి బ్రాహ్మణులు, అది 100 years document. అది దళితుడు కాదు, ఆ సైటు దళితుడు కాదు. దళితుడు అని క్రియేట్ చేసింది ఎవరు? మన బండా సత్యానందరావు గారు. దళితుడు అని క్రియేట్ చేసింది బండా సత్యానందరావు గారు. అయితే ఏం చేశారు? వాళ్ళకి అన్నీ తెలుసుగా, చూసుకున్నారు, మూసుకుని కూర్చున్నారు. కాబట్టి మా దేవుడు మా
మండపం, 3 Mallidi Kanikireddy function hall cum commercial complex. దానికి జంక్షను అలాగే టర్నింగ్ ఉంది. అక్కడ మరి విజయనగర సామ్రాజ్యం రాజులు అంటే మన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం రాజులు కాదాళ్ళు, కర్ణాటక విజయనగరం సామ్రాజ్యం రాజులు. ఆల హరిహర కృష్ణదేవరాయ, హరిహర బుక్కరాయ వంశానికి చెందినటువంటి ఈ స్టాచ్యూని ఇక్కడ మరి ఈ కాపు సోదరులు మరి ఎందుకు అనుకున్నారో మనకు తెలియదు. కానీ మరి ఈ శ్రీకృష్ణదేవరాయలు గారి అల్లుడు కాపు గారు, ఆ కాపు గారిని మానేసి మరి ఈ కృష్ణదేవరాయలు గారి స్టాచ్యూని ఇక్కడ పెట్టి మేము అనేసి క్యాచ్ చేసుకుంటూ మరి ఎంతవరకు అది సబువో మా కాపు సోదరులందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాం.